నేను ఒక బేతుల్, మధ్యప్రదేశ్ బేతుల్ ఆశ్రమంకు వచ్చాను. బేతుల్ ఆశ్రమంలో సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు బండారా జరుగుతుంది. నాకు ఎవరో వచ్చి భగతులు ఇన్విటేషన్ ఇచ్చారు. కే తత్వదర్శి సంత్ రాంపాల్జీ మహారాజ్ బండారా జరుగుతుంది బేతుల్ ఆశ్రమంలో మధ్యప్రదేశ్లో. అయితే నేను అంబాజీపేట నుంచి వచ్చాను. నాది ఒక చిన్న షాప్ అండి, సెల్ పాయింట్ అంబాజీపేటలో. అయితే అక్కడి నుంచి వచ్చాను. ఇక్కడ వచ్చాక నాకు ఎంత అనుభవం వచ్చిందంటే, ఎంత బాగా అనిపించిందంటే, ఇక్కడ మొత్తం అన్ని ఫ్రీ, భోజనం ఫ్రీ, రకరకాల కూరలు, రకరకాల స్వీటు, రకరకాల ఇక్కడ వంటలు, ఆ, ఇక్కడ బాత్రూమ్ మొత్తం అన్నీ ఫ్రీ. మొత్తం ఇక్కడ రక్త శివుళ్ళు పెట్టారు, ఆ రక్త శివుళ్ళు కూడా ఫ్రీ. మొత్తం అన్ని ఏది కావాలంటే అది ఫ్రీ, ఒక్క రూపాయి కూడా లేదండి. అవునా, ఉచ్- ఉచితంగా నామ దీక్ష కూడా ఇక్కడ ఇస్తున్నారు అని నేను ఇక్కడ వచ్చాక నాకు ఎలా అనిపించింది అంటే స్వర్గం లాగా అనిపించింది. అందుకే ఇంతకుండా భూమి మీద స్వర్గం ఉంది ఎలా ఉండదు, ఎలా అనిపించింది నాకు. ఆ, ఇక్కడ అనుభవం ఎలా వచ్చిందంటే ఇక్కడ దిగాక తెలిసింది. నేను వచ్చే ముందు ఎలా ఉండదు ఎలా ఉండదు, ఇక్కడ వచ్చిన తర్వాత తెల్- మొన్న బోల్ మంది తెలుగు వాళ్ళని చూశాను. ఎంతమంది తెలుగు వాళ్ళు అన్నారు, నేనేదో నేనే వచ్చాను అనుకున్నాను. కానీ ఇక్కడ వచ్చాక తెలిసింది చాలా మంది తెలుగు వాళ్ళు అన్నారు ఈ భక్తి చేసేవాళ్ళు. సంత్ రాంపాల్జీ మహారాజ్ గారునే తత్వదర్శి సంత్ రాంపాల్జీ మహారాజ్ భక్తి మన వేదో గీత ఈ ప్రకారం ఇస్తున్నారు. దాన్ని బట్టి నేను కూడా వచ్చాను. వస్తే నాకు చాలా బాగా అనిపించింది. ఒకసారి మీరు కూడా అందరూ వచ్చి చూడండి, సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు అంటే ఎవరు, ఆయన బండారా అంటే ఏంటి, ఎలా ఉంటది, ఆయన చేసే పని ఏంటి, ఆయన చేసే పనులకే మీరు ఇక్కడ వచ్చి ఒకసారి చూస్తే మీకు అనుభవం వస్తది. ఆహా ఏం అనిపిస్తది, సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు ఈ భూమి మీద తత్వదర్శి సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు ఎలా ఏం చేస్తున్నారు తెలుస్తుంది సార్. కొన్ని లక్షల మీద లక్షల మీద కాదు, కొన్ని కోట్ల మీద జనం ఉన్నారండి. చాలా బాగా నాకు అనుభవం వచ్చింది, కానీ చాలా బాగా అనిపించింది. ఇక్కడే ఉండిపోవాలని అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదండి, ఆ పనులు ఉంటాయి కదండి. నమస్కారం అండి.